హాయ్ మా.
రామ రామ రా రా.
రాజీ, ఎప్పుడు పరీక్షలు అవుతాయా, ఎప్పుడు మిమ్మల్ని చూస్తానని ఎంత ఎదురు చూసానో తెలుసా?
నువ్వు దిష్టిది, నా బంగారు కొండవే నువ్వు.
ఏంటి నాన్న బాగున్నావా?
బావునా? పరీక్షలు ఎలా రాసావు?
ఫస్ట్ క్లాస్ వస్తుంది నాన్న.
Very good.
ఏమైనా నా కోడలు నా కోడలే.
నిన్ను తీసుకురావడానికి బావ వచ్చాడే, ఏమయ్యాడు?
వెనక్కి వస్తున్నాడు, పదండి లోపలికి వెళ్దాం.
ఓహో, ఎంత నీకు మరదల మీద అభిమానం ఉన్నా ఇలా పెట్టేబేడ మోసుకురావాలా కూలోళ్ళగా? దింపరా.
నా రాజీ సామాన్లు నేను తప్ప ఎవరు మోయకూడదు, అందుకని.
అవునవును, సూట్ కేసు దించు.
నీకెందుకు ఇవన్నీ?
చిన్న దొరక్క.
ఇవి కళామందిర్లో మీకోసం తీసుకున్నవి. నానా, ఈ డ్రెస్ నీకు.
నాకా? Thank you.
ఓహో
అమ్మా, ఈ పట్టు చీర నీకు. అత్తయ్య, ఇది నీకు.
ఓహో అర్థమైందిలే, నా కోసం ఇంకా మీరు.
ఏంటమ్మా, మా అందరికి కళామందిర్ నుంచి అన్ని బహుమతులు తీసుకొచ్చావు, అల్లుడు గారికి మాత్రం స్పెషల్ గా ఏదో బహుమతి తెచ్చుంటావు, కానీ మా అందరి ముందు ఇవ్వడానికి బిడి పడుతున్నావు కదా.
అదే లేదు నాన్న, నేను సీతాలు కోసం చూస్తున్నాను. సీతాలు, సీతాలు, ఇది నీకు.
ఏంటమ్మాయి గారు? చాలా సంతోషం అండి.
ఏముంది అక్కడ?
ఏంటమ్మా అందరికి అన్ని తీసుకొచ్చావు, బావకేం తీసుకోలేదా?
ఈ శాల్తీ నాకు గుర్తే లేడు నాన్న.
శాల్తీయా?
పొట్టోడా.
మా బావే గుర్తుకొస్తున్నాడు.
ఆహా అబ్బబ్బబ్బబ్బ
మా బావే కల్లోకి వచ్చి నిద్ర పట్టడం లేదు, కల్లోకి వచ్చి గిలిగింతలు పెడుతున్నాడు.
తట్టుకోలేకపోతున్నా.
ఎప్పుడు చూసినా బావా బావా బావా.
ఆహా
అమ్మో అయ్యో అమ్మో అయ్యో అమ్మో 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 అయ్యో అల్లుడు నొప్పిగా ఉంది అల్లుడు.
అయ్యా ఎన్ని నొప్పా? మాకు లేదురా నొప్పి.
ఇలా జరుగుతుంది అనుకోలేదు అల్లుడు.
అమ్మో అమ్మో అమ్మో, ఎన్ని అబద్ధాలు చెప్పావురా. బావ నా కళ్ళకొచ్చాడు, బావ నాకు సకలి గింతలు పెట్టాడు, బావ నాకు కిస్ పెట్టాడు, బావ నన్ను అజ్జేశాడు.
అయ్యో అయ్యో అమ్మో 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 అయ్యో అయ్యో అమ్మో
ఎన్ని చెప్పావురా, ఎందుకురా అబద్ధం చెప్పావు?
అబద్ధంగా అల్లుడు, అల్లుడు,
అయ్యా నిజం చెప్తే మరెందుకు గుర్తులేదంటరా?
అదే అర్థం కావట్లేదు అల్లుడు.
ఒరేయ్, అసలు నేను మీ అందరినీ ఇంట్లో కూర్చోబెట్టి ఎద్దుల్లా ఎందుకు మేపుతున్నాను తెలుసంట్రా? నా మరదల మీద ప్రేమతోరా దాన్ని పెళ్లి చేసుకుని మేమిద్దరం కలిసి గోదాట్లో ఆదరి నుంచి ఇద్దరికి ఈదుకుంటూ తిరుగుదాం అనుకున్నాం. ఎన్ని కలలు నువ్వేం చేస్తావు నాకు తెలియదురా.
అబ్బా
రే, ఇదే చెప్తున్నా, నీ కూతురు నన్నే పెళ్లి చేసుకోవాలి.
పెళ్ళేమిటి అల్లుడు, శోభన కూడా నీతోనే.
ఏంట్రా కామెడీ చేస్తున్నావు ఏంటి? శోభనం నాతో కాకపోతే పక్కింటి చేసుకుంటాడ్రా నీ అయ్యా.
అబ్బో అబ్బో
నీ కూతురు నాకు సంవత్సరం తిరిగేలోపు బిడ్డను కనాలి.
ఒక్క బిడ్డ ఏమిటి అల్లుడు, ఇద్దరిని కవల పిల్లలు కట్టుంది.
ఈడు మళ్ళీ కామెడీ చేస్తున్నాడు.
అయ్యో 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 అల్లుడు, ఈసారి ఐడియా ఇవ్వను, ఇస్తే అదిరిపోయే ఐడియా ఇస్తా.
ఎంతమందిని కనాలో నాకు తెలుసు కదరా. నీ ఐడియాలు ఎందుకు ఎదవా? రే పొట్టోడా, మళ్ళీ తేడా వచ్చిందో గుర్తుంచుకో, పలాంది పగిలిపోద్ది.
నిజంగా నిజంగా చెప్తున్నాను.
ఇందు మూలంగా మన ఊరి గ్రామ ప్రజలకు తెలియజేయడం ఏమనగా, మన పోడూరు సుబ్బరాజు గారి అదృష్ట గుర్రాన్ని స్కూల్ సెంటర్ లో ఏలవేస్తున్నారు.
పోడూరు సుబ్బరాజు గారి గుర్రం వేలపాట పాడుతున్నారంట, పద పోదాం.
ఏయ్, గుర్రం ఎందుకురా గుగ్గిళ్ళు దండక్కి?
ఆ గుర్రం ఎవరు పాట పాడుతున్నారు చెప్తే ఒక్క అంగుళంలో పరిగెత్తుకుంటూ వస్తా, పదరా.
ఏ, ఎవడుకుంటే నాకేంట్రా?
ఆ సూరిగాడు ఆ గుర్రాన్ని వేలం పాట పాడుతున్నాడు.
వాడు మారుతున్నాడా?
అదే కదా చెప్పేది.
నేను బతికుండగా ఈ ఊళ్ళో వాడు దేంట్లోనూ గెలవడానికి వీల్లేదురా. తీరా బండి.
అయ్యా, ఇది మామూలు గుర్రం కాదు, ఆషామాషి గుర్రం అంతకంటే కాదు. ఇది చాలా చరిత్ర గల గుర్రం. సూపర్ స్టార్ కృష్ణ ఎక్కాడు.
ఏంటి దీని మీద?
దీని తాత మీద మెగాస్టార్ చిరంజీవి ఎక్కాడు.
ఏంటి దీని మీదే?
దీని నాన్న మీద. ఇప్పుడు మీలో ఈ గుర్రం మీద ఎక్కే సూపర్ స్టార్ ఎవరు, మెగాస్టార్ ఎవరు మీరే పరీక్షించుకోండి. సుబ్బరాజు గారి పాట 10,000,
15,000,
15,000,
బుల్లెబ్బాయి గారి పాట 15,000,
20,
25,
30,
35,
40.
50.
బుల్లెబ్బాయి గారి పాట 50,000, బుల్లెబ్బాయి గారి పాట 50,000, బుల్లెబ్బాయి గారి పాట 50,000. ఇంకెవరు లేరా?
<laughs>
51,000.
50.
వద్దా?
ఏ
ఆ గుర్రాన్ని ఆ గాడిద కొడుకు పాడకూడదని మనం వచ్చింది. ఆడ కూడా పాడుతుంటే మనకెందుకురా?
మామా, నువ్వు మామూలు తెలివైనడివి కాదురా, దాదాపు నా అంత తెలివైనడివి.
చాలా తెలివైన.
51,000 ఒకటోసారి, రెండోసారి, మూడోసారి.
పాడుకు ఇంకా పాడు.
సూరిబాబు గారు, తమరు చెప్పినట్టే చేశాను కదండి.
శభాష్. 51,000 గుర్రానికి, మిగతాయి మీకు.
నేనెవడి ముందైతే ఓడిపోకూడదు అనుకున్నానో వాడి ముందే ఓడిపోయి చేసావు కదా.
నువ్వు ఓడిపోయినట్టు కాదురా, వారెవరు నిలబెట్టి పాట పాడించాడు. నిజంగా నువ్వే గెలిచినట్టురా.
యారా, అవమానంగా ఉందా? తల తీసేసినట్టుందా? అసలు సినిమా ఇప్పుడు మొదలయ్యిందిరా. ఇది టైటిల్స్ మాత్రమే, ముందు చూపిస్తా సినిమా. నరకం నరకం ఏంటో చూపిస్తా.
అరే ఇదేంటి చెయ్యి స్వామి?
కూరలు పీకేసావా?
పీకేశాను స్వామి, ఇప్పుడు కుట్టేశాను.
నోరు కుట్టేసావా?
కానీ బాయ్,
ఇదిగో ఇదిగో స్వామి. స్వామి, నా మైకేల్ జాక్సన్ జాగ్రత్త స్వామి.
మైకేల్ జాక్సనా?
అవును స్వామి, డాన్స్ చేసుద్ది కదా స్వామి, జాగ్రత్త స్వామి. వస్తా వస్తా.
సరే నువ్వు వెళ్ళు. రేయ్, అసలు ఈ పాము ఎందుకురా?
ఈ బుట్టలో ఉన్న పాముని మీ ఇంటి అనుకున్న పుట్టలో వేస్తా. రేపు పొద్దున శుక్రవారం మీ అమ్మ పాలు పోయడానికి పుట్ట దగ్గరికి వస్తుంది.
రేయ్, మా అమ్మను చంపడానికంటారా ఈ పాము?
చిచి కాదు, మీ అమ్మతో పాటు నీ మరదలు కూడా వస్తుంది.
రేయ్, నీకు అన్నం పెట్టిన మా ఫ్యామిలీనే చంపుతావంట్రా?
పూర్తిగా విను. ఇంతవరకు మీ పుట్టలో ఒక వానపాము కూడా రాలా. కానీ మీ అమ్మ పాలు పోయగానే ఈ మైకేల్ జాక్సన్ గాడు సర్ర సర్రన బయటకు వచ్చేస్తాడు.
ఓహో,
మీ అమ్మ భక్తితో నమస్కారం చేస్తుంది. చుట్టుపక్కల వాళ్ళు పామును చంపేయండి చంపేయండి అంటారు. కానీ మీ అమ్మ మాత్రం శుక్రవారం పుట్టొచ్చి నాగరాజు చంపుతారా, ప్రాణాలతో బయటికి వదిలేయండి అంటుంది.
అవును.
కానీ దాన్ని పట్టుకోవడానికి ఎవరికి ధైర్యం ఉండదు.
ఎందుకురారా కూరలు బిగిన బామే కదా.
పుని ఈ విషయం నీకు తెలుసు, నాకు తెలుసు, కానీ ఎవరికి తెలియదు. అప్పుడు నువ్వు హీరో రేంజ్ లో ఎడమ చేత్తో ఈ పామును పట్టుకొని బయటికి ఇస్తే నీ మరదలు ఫేసులో ఆనందం, ఉత్సాహం, ఆనందంతో పాటు అకలి వేస్తే, అలిసి వస్తే,
అన్నం పెడతాం, ఆయిల్ రాస్తాం,
మూడు వస్తే
ముద్దులు పెడతాం.
నాకు కాదు నీ మరదలకు పెట్టు.
అమ్మా నాగమ్మ తల్లి, నువ్వు మా కులదైవానివి, మా కుటుంబాన్ని చల్లగా కాపాడమ్మా. అమ్మా నాగమ్మ తల్లి.
ఏంటోది నా పాము బయటకు వస్తే నాగమ్మ తల్లి అంట పావు పావుదిరా.
చల్లగా చూడమన్నారు కదా పిన్ని, చూడ్డానికి వచ్చింది.
ఏవే పాలలో నీళ్ళు ఏమైనా కలిపావా? పిలవంగానే వచ్చింది. ఎరా పామును పట్టే వాళ్ళు ఎవరు లేరా ఇక్కడ?
అయ్యో, పామును ప్రాణాలతో పట్టుకోవడమా? ఎవరు పట్టుకుంటారు?
ఈ ఊర్లో పామును పట్టుకునే దమ్మున్నోడు ఒకే ఒక్కడున్నాడు.
ఎవరు?
ఎవరు?
ఏంటి అందరూ అలా భయపడిపోతున్నారు? పామును పట్టాలి, నీ పూజ జరిపించాలి, అంతేగా అత్తమ్మ?
అల్లుడు, అదేంటనుకుంటున్నావు? నాగుపాము.
<laughs> అనకొండ పామే నాకు సున్నుండ మాదిరి ఫుట్బాల్ ఆడేస్తా. ఇది నాగు పామ, అది నాకు వానపాముతో సమానం మామ.
అబ్బో,
బాబాయ్, బావ ఎప్పుడు ఎంతే, లేటుగా వచ్చినా లేటెస్ట్ గా వస్తాడు.
ఆహా,
బావ పరాక్రమం చూడ్డానికి ఇదే సమయం మావా.
<laughs> యా.
అలాగా.